Hello all, welcome back to our channel Sowji kanna vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారు అనుకుంటున్నాం. మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలనుకుంటున్నాం. ఇంకెప్పుడు డిన్నర్కి రైస్ అదే ఇంకా బోర్ కొట్టేసింది. ఇంకా మా హస్బెండ్ అయితే నూడిల్స్ కావాలని అడిగారు. మా చెల్లి అయితే నేను బాగా చేస్తాను అక్క నూడిల్స్ అని అంది. సో ఆబ్వియస్లీ తను బాగా చేసిందండి, Egg noodles చేసింది. సో అదే నేను వీడియో తీసి చూపిస్తున్నాను, ఎందుకంటే నేను చేసి చాలా ఇయర్స్ అయిపోయింది నూడిల్స్. ఎప్పుడో కాలేజ్లో ఎప్పుడో మా డాడీ వాళ్ళ కోసమే మా డాడీ కోసం అది మా అమ్మ చేసేది అన్నమాట. సో దీనికోసం ఏంటంటే మేము త్రీ అవి తీసుకున్నామన్నమాట. నూడిల్స్ తీసుకొని అందులో ఫస్ట్ బాయిల్ చేసుకోవాలి, కుక్ చేసుకోవాలి మంచిగాను. నూడిల్స్ బాగా బాయిల్ అవ్వాలి. సో అందుకు కొంచెం ఉప్పు వేసుకుని, చప్పగా ఉంటాయి కదా, సో సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుని దాన్ని బాయిల్ చేసుకోవాలి. అందు అందులోనే టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ కూడా వేసుకుని పైన లిడ్ పెట్టేసుకొని దాన్ని బాయిల్ చేసుకోవాలి. ఈ లోపల నేను ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి, కరివేపాకు ఏం కావాలో వాటికి కావాల్సినవన్నీ నేను మంచిగా రెడీ చేసి ప్రిపేర్ చేసి మా చెల్లికి ఇచ్చేసాను. సో తనే ప్రిపేర్ చేసేసింది.
సో noodles అయితే కుక్ అయిపోయినాయండి. సో ఎక్కువసేపు కుక్ చేయకూడదు, ఎందుకంటే మళ్ళీ అవి బ్రేక్ అయిపోతాయి. అండ్ ఎక్కువ దాన్ని మనం కదప కదపకూడదు, బ్రేక్ అయిపోతాయి అండ్ మళ్ళీ అది కాస్త పేస్ట్ అయిపోతుంది. సో మామూలుగానే ఒక మాదిరిగా కుక్ అయిపోవాలి, ఇంకా వేడికి ఇంకా కుక్ అయిపోతాయి. సో అందుకని మేము ముందే తీసేసాం. సో దాన్ని వాటిని మనం డ్రైన్ చేసుకోవాలి మంచిగా వాటర్ పోయేలాగా. ఈ లోపల మనం వీటి మీద కొంచెం కూల్ వాటర్ కూడా వేసుకోవాలండి, లేకపోతే ఆ వేడికి ఇంకా అది పేస్ట్ అయిపోద్ది, కుక్ అయిపోయి. సో కూల్ వాటర్ వేసేసి వాటిని పక్కకు పెట్టేసామండి. అవి బాగా కూల్ అయిపోవాలి. నెక్స్ట్ ఏం చేసా చేయాలంటే ఆనియన్స్ అవి ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు అవి మంచిగా బ్రౌన్గా ఫ్రై చేసుకొని ఒక దాంట్లో తీసేసుకొని నెక్స్ట్ ఎగ్స్ అవి బీట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. రెండు కలపకూడదు, because రెండు కలిపితే కోడిగుడ్డు కూరలా అయిపోతుంది, మనకి అది రాదు టెక్స్చర్ అనేది. సో అందుకని దేనికి దాన్ని సెపరేట్గా చేసుకుంటే పొడి పొడిగా వస్తుంది. సో చూసారా ఎలా వచ్చిందో, భలే వచ్చింది. సో ఇందులోకి ఇంకా చల్లారిపోయిన noodles అవి వేసేసి బాగా కలుపుతూ ఉండాలి. అంటే దీంట్లో మెయిన్ పార్ట్ ఏంటంటే చేతులు నొప్పి వచ్చేస్తుంది. దీనికి ఎంతమంది చేసామంటే మా అమ్మ, మా చెల్లి, నేను వీడియో తీయడం, కుక్ చేసుకోవడం. అలా మా అమ్మ కలుపుతుందండి అవి. అలా కంటిన్యూగా కలుపుతూ ఉండాలి. బాండీ సరిపోలేదు మాకైతే, కొంచెం పెద్దది కావాలి. సో మంచిగా ఫ్రీ స్పేస్ ఉన్న బాండీ తీసుకొని చేసుకోవాలి. నా దగ్గర ఆ సైజు ఉంది. సో దీంట్లో అలా కలుపుతూ కలుపుతుంటే మెల్లగా మనం అన్నీ వేస్తూ ఉండాలి ఇంగ్రీడియంట్స్. ఇప్పుడు ఇందులో గరం మసాలా, ధనియాల పౌడర్, నెక్స్ట్ సాల్ట్, కారం, వెనిగర్ అండ్ సోయా సాస్ వేసుకుంటూ అలా మెల్లమెల్లగా కలుపుతూ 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 ఉండాలి. అలా టేస్ట్ కూడా చూసుకోవాలి సరిపోయిందో లేదో. ఫ్లేమ్ కూడా కొంచెం పెట్టుకోవాలండి హైలోనే, మనకి అది అనేది బాగుంటుంది. అలా పొగ పొగగా వచ్చి అలా ఫ్రై చేస్తూ ఉంటేనే చూసారా చేయగా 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 ఎంత బాగా వస్తుందో. సో ఇలాగా చేసేసాం, బాగా అయిపోయింది. దీన్ని చేయడానికి ఇద్దరు మనుషులు పడ్డాం మేము అయితే కంపల్సరీగా. లాస్ట్లో కొత్తిమీర కొంచెం కరివేపాకు వేసుకొని బాగా కొంచెం కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. ఇలా noodles అయితే ఎక్సలెంట్గా వచ్చినాయండి.
సో నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. Keep loving us, keep supporting us. Bye bye, take care. Video చూసిన వాళ్ళందరూ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో లైక్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తుంది. Thank you, bye bye.